తగ్గించాలి. అసమానత తగ్గించాలంటే బాగా డబ్బులు మీద కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకొని ఆరోగ్యం మీద, విద్య మీద ఖర్చు పెట్టాలి, అందరికీ సదుపాయాలు కల్పించాలి. ఇది రాజ్యాంగం రాస్తున్నారు. మీకు సౌభ్రాతృత్వం రాస్తున్నారు, మనుషులంతా కలిసి జీవించాలి అని రాజ్యాంగం రాస్తున్నారు. ఒక సమ సమాజం, ఒక సామాజిక న్యాయంతో కూడిన సమాజం, ఒక స్వేచ్ఛాయుత సమాజం, మనుషులంతా కలిసి ఉండే సమాజం మనకు కావాలి. అలాంటి సమాజం నన్ను నిర్మించాలి అని రాజ్యాంగంలో రాస్తున్నారు. ఈ విలువలు ఎక్కడి నుంచి వచ్చాయి? సమానత్వ భావన, సౌభ్రాతృత్వము, సామాజిక న్యాయం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మానవ చరిత్రలో విపరీతమైన పోరాటాలు జరిగాయి, చాలా త్యాగాలు జరిగాయి, ప్రాణాలు ఇచ్చారు. దేని కొరకు? ఒక మానవీయ సమాజం, ఒక అద్భుతమైన రమణీయమైన సమాజం, ఒక నిర్మాణం జరగాలి అని ఆ వాళ్ళంతా త్యాగాలు చేశారు. అది అమెరికా సివిల్ వారే కావచ్చు, ఫ్రెంచ్ రెవల్యూషనే కావచ్చు, మన స్వాతంత్ర పోరాటాలే.